Medak జిల్లా వెల్దుర్తి మండలంలో బిజెపి మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు భారీ రోడ్ షో నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు ఈ రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రఘునందన్ రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు.
ఇంట ముంగట ప్రతి పల్లెటూరులో సర్పంచులకు సీసీ రోడ్లు వేపించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పువ్వు గుర్తు పార్టీ సీసీ రోడ్లు వేపించారు, మోరీలు కట్టించినాం. ఎల్దుర్తికి దగ్గర సీసీ రోడ్ల కోసం పోయిన నెలల్లో వచ్చినాయి. ఊర్లలో ఉండే కరెంటు స్తంభాలకి బుగ్గ ఇంతకు ముందు ట్యూబ్ లైట్, ఇప్పుడు ఎల్ఈడి బుగ్గలు తెచ్చి కాంగ్రెస్ వాళ్ళు 3000 అమ్మితే, అంటే ఒక్కొక్క బుగ్గ వెనుక కాంగ్రెస్ వాడు 2700 ఎత్తుకపోయిండు. బుగ్గ వెలుగుతుంది. ఈ ఎల్ఈడి బుగ్గల్ని ఢిల్లీ నుంచి నరేంద్ర ఇంతమందికి నీడిస్తుంది. అందుకని ఊర్లలో చెట్లు పెట్టమని, చెట్టు పెట్టేందుకు పైసలు ఇస్తున్నాం. ఆఖరికి రైతు వేదిక కట్టుమని, రైతులకి కాదా రైతు వేదిక కట్టుమని, రైతు వేదికల ఊరవతల అందరం ఆడికే పోతాం. యాడికి పోతాం అక్క? వైకుంఠ ధామానికి పోతాం. ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఇచ్చింది, కానీ ఇది కేసీఆర్ చెప్పడు. అంతటా ఆయన ఆఖరికి శ్మశాన వాటిక కూడా గులాబీ రంగు వేసుకుంటారు తప్ప చేస్తారు. శ్మశాన వాటికలకు వాళ్ళే రిబ్బన్ చేస్తారు. మొన్నక మాయదారు రోగం, ఏం రోగం? పైసలు ఉన్న వాళ్ళంతా పట్నం పోయి లక్ష గరీబోళ్ళని ఎవరు చూడాలి? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక్క పైసా తీసి ఇచ్చిందా లేదా? వేసుకున్న వాళ్ళు జర చేతులు ఎత్తురి.
ఈ వెల్దుర్తి మండలానికి ఏం చేసిండో ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, చెప్పాలి. కాబట్టి సునీతా లక్ష్మారెడ్డి గారిని కూడా ఈ నియోజకవర్గం నుంచి 3 సార్లు గెలిపించినాం, మంత్రిగా చేసినాం. ఏం చేసిందో చెప్పాలి. ఆ పార్టీలో ఏం పని చేయలేవు. ఇప్పుడున్న పోయిన ముఖ్యమంత్రికి చంద్రశేఖరరావు కేసీఆర్ కు మదన్ రెడ్డి గారి దగ్గరనే మదన్ రెడ్డి గారు 2 సార్లు గెలిపించాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి సునీతారెడ్డి టీఆర్ఎస్ పార్టీలోకి ఉంది, టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మదన్ రెడ్డి కాంగ్రెస్ లోకి పోయింది. వెల్దుర్తి మాత్రం ఏడున్న అభివృద్ధి ఆడనే ఉంది. మదన్ రెడ్డి గారు ఏం చేసిండా ఎమ్మెల్యే దగ్గర, మన ముఖ్యమంత్రి గారి దగ్గర అంటే ఈ వెల్దుర్తి బాబు కొంగోడు దాకా దగ్గర దగ్గర మెదక్ దాకా కాల్ చేసింది. ఆయన చేసిన అభివృద్ధి ఇది. కానీ ఎక్కడ కూడా అభివృద్ధి జరగలే. ఇప్పుడు వచ్చే నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలంటారు. కాబట్టి ఆ నరేంద్ర ఇవాళ మన పార్లమెంట్ లో అభివృద్ధి కోసం పోట్లాడే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అభ్యర్థులు ఎవరో మనకు తెలియదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి చేసి భారీ మెజార్టీతో గెలిపాల్సిన మీ అందరినీ కోరుతున్నా. ఎందుకంటే ఇప్పుడు వేసే ఓటు దేశానికి సంబంధించిన ఓటు, కాంగ్రెస్ పార్టీకి వేసి వస్తాడు కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి వేసినా ఏం జరుగుతుందో మనకు తెలుసు. కాబట్టి అన్ని చదువుకున్న వాళ్ళు, వ్యాపారస్తులు, అమ్మలు, అక్కలు అందరూ కూడా మాకు మోడీ మోడీ ఇస్తామా లేదా? మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని కానుకగా చేతులెత్తి భారత్ మాతా.